నమస్తే అండి, welcome to Sanathanastories. రేపు ఆదివారం సెప్టెంబర్ 7వ తేదీన చంద్రగ్రహణం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ చంద్రగ్రహణ సమయంలో మనము పఠించవలసిన స్తోత్రాలు, దోష పరిహారం కోసం పఠించవలసిన స్తోత్రాలు డిస్క్రిప్షన్లో పెడతాను. చదవగలిగిన వాళ్ళు చదువుకోండి. లేదు అంటే ఈ వీడియోని 5 సార్లు, 9 సార్లు, 21 సార్లు మీ శక్తి కొద్దీ వినండి. యస్సౌ వజ్రధరో దేవః ఆదిత్యానాం ప్రభుమతః చంద్రగ్రహోపరాగోత్త గ్రహపీడం వ్యాపోహతు. యస్సౌ దండధరో దేవ యమో మహిషవాహనః చంద్రగ్రహోపరాగోత్త గ్రహపీడం వ్యాపోహతు. యస్సౌ శూలధరో దేవ పినాకీ వృషవాహనః చంద్రగ్రహోపరాగోత్త గ్రహపీడం వ్యాపోహతు. ప్రాణరూపో హి లోకానాం సదా కృష్ణమృగప్రియ: వాయు: సూర్యోపరాగోత్తాం గ్రహపీడాం వ్యాపోహతు. యస్సావిందుధరో దేవ: పినాకీ వృషవాహనః చంద్రోపరాగపాపాణి స నాశయతు శంకరః. త్రైలోక్యే యాని భూతాని స్థావరాని కారణి చ బ్రహ్మవిష్వర్కరుద్రాశ్చ దహంతు మమ పాతకం. ఇవండి 6 శ్లోకాలు మనం Grahana సమయంలో పఠించవలసినవి. Sanathanastories subscribe చేసుకోవడం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.